శివ సంబంధమైన విషయములలో చాలా పరమ పవిత్రమైన ఘట్టంగా మనం భావించేది గంగావతరణం. దానితో సమానమైన ఘట్టం మరొకటి లేదు. ఈశ్వర కారుణ్యమునకు హద్దు లేదని చూపించేవాటిలో గంగావతరణం ఒకటి. సగరపుత్రులు KapilaMaharshi తపోస్థలానికి చేరారు. తమ యాగాశ్వం అక్కడే కనపడటంతో ఆయన్నే దొంగగా నిందించారు. కోపంతో ఆయన్ని దూషిస్తూ ముందుకు పరుగెత్తారు. KapilaMaharshi కళ్ళు తెరిచి వారిని చూశారు. మహర్షి హుంకారం చేయగానే వారి శరీరాలు భస్మమయ్యాయి. అంశుమంతుడు జలతర్పణం చేయనుంటే గరుత్మంతుడు అడ్డుకున్నాడు. వీరి విమోచనకు గంగా భూమిపైకి రావాలని సూచించాడు. ఇక్ష్వాకు వంశం తరతరాలుగా ప్రయత్నించినా విఫలమయ్యారు. చివరగా భగీరథుడు వచ్చాడు.
Bhagiratha మహారాజు గంభీరంగా నిలబడి వారి వంశవృక్ష చిత్రంపై చూస్తూ నిలబడిపోయాడు. ఆ వంశవృక్ష చిత్రములో అనేక తరం రాజులను ప్రతిబింబించే చిత్రాలు కనిపిస్తున్నాయి. వాటి మధ్యలో ఒక విషాదకర దృశ్యం నిలిచినట్లు ఉంది. సగర మహారాజు 60,000 మంది కుమారులు పాతాళంలో బూడిదగా మారిపోయిన శోచనీయమైన చిత్రం అది. ఆత్మలు విముక్తి కోసం తపిస్తూ స్వర్గప్రాప్తి కోసం ఎదురుచూస్తున్నట్లు కనబడుతున్నాయి. పక్కనే నిలిచిన వారి ఆంతరంగిక మంత్రి తన అనుభవజ్ఞతను ప్రదర్శిస్తూ చేతిని ఆకాశం వైపు చాస్తూ భగీరథునికి సూచిస్తున్నాడు. మహారాజా, ఈ వంశ పరంపరలో నీవు చేసే మహాకార్యమే అతి శ్రేష్టమైనది. పాతాళంలో ఉన్న నీ వంశీకులకు మోక్షం ప్రసాదించేందుకు ఒకే ఒక మార్గం ఉంది. అది ఆకాశంలో ప్రవహిస్తున్న గంగను భువికి ఆహ్వానించాలి అని గంభీర స్వరంతో ఉపదేశించాడు. భగీరథుని హృదయం సంకల్పంతో ఉప్పొంగిపోతోంది. అతని చూపులో ఓ నిశ్చయబద్ధత కనబడుతోంది. వారు ప్రారంభించబోయే యాత్ర మానవజాతికి మాత్రమే కాదు, దేవతలకు మరపురాని ఘట్టమవుతుంది. అటుపిమ్మట భగీరథుడు తన పితృకర్తవ్యాన్ని నెరవేర్చేందుకు మరింత దృఢ సంకల్పంతో తపస్సునకు ఉపక్రమించాడు. అతని హృదయం అంతా ఒకే లక్ష్యంతో నిండి ఉంది: సగరపుత్రులను విముక్తులుగా చేయడానికి గంగను భూమిపైకి ఆహ్వానించడం. అందుకోరకు తన రాజసిక భోగభాగ్యాలను పూర్తిగా విసర్జించి అరణ్యాలకు వెళ్లి కఠోరమైన తపస్సును ప్రారంభించాడు. ఎండైనా, వానైనా, మంచైనా అతని సంకల్పాన్ని చలించలేకపోయాయి. ఏళ్ల తరబడి అతని తపస్సు కొనసాగింది. భగీరథుడి అసాధారణమైన కృషికి త్రిలోకాల్లో సైతం చర్చ మొదలైంది. దేవతలు సైతం అతని అచంచల తపోబలాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎట్టకేలకు భగీరథుని తపస్సు ఫలించిందని భావించి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. కమలాసనంపై వెలుగులీనుతూ తన హస్తంలో పవిత్ర కమండలం ధరించి బ్రహ్మదేవుడు భగీరథుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు వెంటనే నమస్కరించి గంభీరమైన స్వరంతో బ్రహ్మదేవుడిని ప్రార్థించాడు.
ప్రభో, నా పితృలకు విముక్తి కోసం గంగమ్మ భూమిపైకి రావలసిన అవసరం ఉంది. దయచేసి గంగామాతను భువికి ప్రసాదించగలరు. భగీరథుని అచంచలమైన భక్తిని, అతని తపస్సుని కొనియాడిన బ్రహ్మదేవుడు తన కమండలంలోని గంగను భూమిపైకి పంపేందుకు అంగీకరించాడు. కాని భూమికి గంగను భరించే శక్తి లేదు. కాబట్టి ముందు పరమేశ్వరుని ప్రార్థించవలసిన అవసరం ఉంది. ఈ మాటలు విన్న భగీరథుడు మరింత భక్తితో తన తపస్సును కొనసాగిస్తూ శివుని ప్రసన్నం చేసుకునేందుకు సిద్ధమయ్యాడు. హిమాలయాల మహద్భయానక పర్వత శ్రేణుల మధ్య భగీరథుడు ఒంటికాలితో నిలబడి తపస్సు చేస్తున్నాడు. అతని శరీరం సంవత్సరాల దీర్ఘ ఉపవాసాలతో క్షీణించింది. కాని అతని సంకల్పం మాత్రం అతని శరీరాన్ని మించి మరింత దృఢంగా ఉంది. పొడవైన, అసంపూర్ణంగా పెరిగిన జటాజూటం వెనుకకు ఉరికిపోయింది. అంతటా ఆకాశం మేఘాలతో నిండిపోతుంది. భగీరథుని శ్రమను గుర్తించినట్టు ఒక దివ్య వెలుగు పరచుకుంటుంది. పరమశివుని రూపం ఆకాశంలో కొంతసేపు మెరిసిపోతూ కనిపించినది. భగీరథుడు రగులుతున్న పవిత్ర అగ్నివలయంలో నిలబడి ఒక్క కాలు పైకి ఎత్తి, రెండు చేతులను భగవంతుని దిశగా పైకెత్తి అనంతమైన శ్రద్ధతో తపస్సు చేస్తున్నాడు. తీవ్ర ఉపవాసాల వల్ల శరీరం క్షీణించినా అతని ఆత్మలో మాత్రం అపారమైన స్థైర్యం ప్రవహిస్తోంది. ఆకాశంలో మేఘాలు మెల్లగా కదులుతూ రహస్య సంకేతాలు ఇస్తున్నట్లు అనిపిస్తోంది. వాటి మధ్యలో పరమశివుని మూడో కన్ను మెల్లగా తెరుచుకుంటూ భగీరథుని తపస్సు ఫలించబోతోందనే సంకేతాన్ని ఇస్తోంది. గాలి ఉరుముతూ భగీరథుని సంకల్పానికి సాక్ష్యంగా నిలుస్తోంది. ఆకాశం, భూమి, పరమాత్మ అన్నీ అతని తపస్సును గమనిస్తున్నాయి. పరమశివుడు భగీరథుని తపస్సుతో తృప్తి చెంది అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు తన చేతులు జోడించి వినమ్రతతో నిలబడి నమస్కరించాడు. శివుడు మృదువైన స్వరంతో, నీ సంకల్పం మహోన్నతమైనది Bhagiratha. గంగాదేవి తన ఉద్దండతతో, తన ప్రవాహాన్ని ఎవ్వరూ ఆపలేరన్న గర్వంతో పరమశివుని జటాజూటంలో ప్రవేశించింది. కాని శివుడు ఆమె అహంకారాన్ని అణచివేయాలని సంకల్పించి తన జటాజూటంలో గంగను బంధించాడు. భగీరథుడు దిగ్భ్రాంతితో ఈ దృశ్యాన్ని చూసి గంగ భూమికి చేరకపోతే తన పూర్వీకులు విముక్తిని పొందలేరని గ్రహించి మళ్లీ పరమశివుడి అనుగ్రహం కోసం కఠోర తపస్సును ప్రారంభించాడు. అతని తపోబలంతో మళ్లీ శివుడు ప్రీతి పొంది, నీ భక్తి అమోఘం Bhagiratha అని అనుగ్రహిస్తూ తన జటాజూటాన్ని స్వల్పంగా వదిలాడు. అలా ముందు భగీరథుడు వెళుతుంటే వెనుక గంగ వేగంగా ప్రవహిస్తూ వస్తోంది. గంగ అలా వెడుతూ JahnuMaharshi యజ్ఞవాటికను ముంచి వెళ్లిపోయింది. ఈ దృశ్యాన్ని చూసిన JahnuMaharshi కోపంతో గంగనంతటినీ ఒడిసిపట్టేశాడు. ఒక్కసారిగా శబ్దం ఆగిపోయింది. భగీరథుడు వెనక్కి తిరిగి చూశాడు.
గంగ కనిపించలేదు. జరిగింది తెలుసుకుని తనను అనుగ్రహించమని JahnuMaharshi ని ప్రార్థించాడు. JahnuMaharshi భగీరథుని వినయం చూసి కరుణించి తన చెవుల నుండి గంగను విడుదల చేశాడు. ఈ అనుభూతితో గంగకు జాహ్నవి అనే పేరు లభించింది. మరింత పవిత్రతను సంతరించుకున్న గంగ మృదువైన ప్రవాహంగా భగీరథుని వెనక నుంచి నెమ్మదిగా ముందుకు సాగింది. అలా చివరకు గంగ పాతాళలోకానికి వెళ్ళింది. గంగకు భగీరథుడు తన పితృదేవతల భస్మరాశులను చూపించి వాటిమీద నుంచి ప్రవహించమని చేతులొగ్గి నమస్కరించి అడిగాడు. గంగ ఆ భస్మరాశుల మీదుగా ప్రవహించింది. ఆ పవిత్ర స్నానంతో సగరపుత్రుల ఆత్మలు విముక్తి పొంది దేవలోకానికి చేరాయి. ఆ క్షణం భగీరథుని హృదయం ఆనందంతో నిండిపోయింది. అతని ప్రయత్నం విజయవంతమై తన పితృదేవతలు పరమశాంతిని పొందారు. ఈ విధంగా భగీరథుడు ప్రపంచానికి గంగను అందించిన మహాపురుషుడిగా నిలిచిపోయాడు.